దోసకాయ తొక్కు నూరుతానా, ఆరోగ్యానికి మంచిది. ఇది వారం రోజులు ఉంటుంది, చూసి మీరు కూడా చేసుకోండి. దోసకాయలు గీరుకుంటారు గీరుకుంటారు, మేమైతే గీరుకోము, ఇక మేము ఇట్నే నూరుకుంటాము. పొట్టుతోటే బలం. ఇట్లా ముక్కలు కట్ చేసుకోవాలి గోలడానికి. తినే దోసకాయ కదా, బియ్యం ఉంటుంది అనుకుంటారు, తొక్కు కూడా నూరుకోవచ్చు. కడుపులో చల్లదానం ఎండాకాలం. స్వీట్ దోశ నూరుకోవచ్చు, ఈ తినే దోశ నూరుకోవచ్చు. తొక్కు. మిరపకాయలు వేయించుకోవాలి. ఇప్పుడు కాలినాక ఒక చెంచా నూనె పోసుకోవాలి మిరపకాయలు కాల్చడం. ఒక 15 మిరపకాయలు మంచిగా వేయించుకోవాలి. మిరపకాయలు వేగినాయి, దించుకుందాం. మళ్ళీ ఒక చెంచా నూనె పోసుకొని దోసకాయలు గోలించుకోవాలి. దోసకాయ వక్కలు, దోసకాయ ముక్కలు మంచిగా వల్లు వల్లు కావాలి. చిన్నగా మంట పెట్టుకొని మంచిగా కలుపుకుంటూ ఉండాలి. వల్లు వల్లు అవుతాయి. ఊక మర్రేసుకుంటూ ఉండాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. జప్పన వల్లు వల్లు అవుతాయి. మంచిగా వల్లు వల్లు అయినాయి, ఇక దించుకుందాం. మనం వేయించుకున్న ఎండుమిరపకాయలు దంచుకోవాలి మెత్తగా. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకోవచ్చు.
ఇట్లా అక్క ముక్క దంచినాక ఎల్లిపాయలు వేసుకోవాలి. ఒక గడ్డ పొట్టు తీయని వేసుకోవాలి, కమ్మగా ఉంటుంది. ఒక గడ్డ ఎల్లిపాయలు, ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. మంచిగా దంచుకోవాలి అక్క ముక్క. 4 చింతపండు రవ్వలు ఇప్పుడు నీళ్ళలో నానేసుకున్నాయి, నీళ్ళు లేకుండా పడితే వేసుకోవాలి. మంచిగా నూరుకోవాలి చింతపండు కలగలిచేదాకా. మనం గోలించుకున్న దోసకాయ వక్కలు ఇక కొన్ని కొన్ని పోసుకుంటా దంచుకోవాలి. ఆయన పోసుకొని మంచిగా దంచుకోవాలి. ఇక దోసకాయ వక్కలు దంచుడైంది. కొత్తిమీర వేసుకోవాలి, ఒక 4 రెమ్మలు వేసుకొని నూరుకోవాలి మంచిగా మెత్తగా. పచ్చిదే కమ్మగా ఉంటుంది, కోసలు వేయద్దు దోసకాయ పచ్చడి. ఇట్లా మెత్తగా నూరుకోవాలి దోసకాయ పచ్చడి. నీళ్ళ సుక్క పోయొద్దు, చింతపండు రవ్వలు నానేసిన వాళ్ళకే అదే దొరక దొరక అవుతుంది. వక్కలు గోలి మంచిగా చిన్న కోసుకొని గోలించుకోవాలి. నేను పొయ్యి మీద గోలిస్తే కాబట్టి కొంచెం దొడ్డుగా కోసిన దోసకాయ వక్కలు జప్పన గోలుతాయి. ఒక గిన్నెలకి ఎత్తుకోవాలి.
ఇట్లా కూడా తినచ్చు పోసు పెట్టుకోకుండా. పోసు పెడతా, మీకు ఎట్లా నచ్చితే అట్లనే చేసుకోరు. ఒక 2 చెంచాల నూనె పోసుకోవాలి పోసుకు. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక గడ్డ ఎల్లిపాయలు పొట్టు తీసి వేసుకోవాలి. ఒక 2 రెమ్మలు కళ్యామాకులు వేసుకోవాలి. ఎల్లిపాయలు గోలిని ఒక చిటికెడంత పసుపు వేసుకోవాలి. ఎల్లిపాయలు మంచిగా గోలిని ఇక పచ్చడి వేసుకోవాలి. ఇక దించుకోవాలి. ఒక గిన్నెలోకి ఎత్తుకొని పదన తాకకుండా పెట్టుకోవాలి. వారం రోజుల పాటు వేసుకోవచ్చు పచ్చడి. dosakaya pachadi మీరు కూడా ఇట్నే చేసుకోరు. నా dosakaya pachadi నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి, నాకు సపోర్ట్ చేయండి.